Welcome to Mega9 Boxoffice. Power star Pawan Kalyan తనయుడు అకీరా నందన్ కు సంబంధించి ఏ ఫోటో లేదా వీడియో బయటకు వచ్చినా వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అకీరా పవర్ స్టార్ Pawan Kalyan తో డివోషనల్ టూర్ అంటూ సౌత్ ఇండియా అంతా తిరుగుతున్న విషయం తెలిసిందే. అయితే అకీరా పొడవాటి జుట్టు, గడ్డంతో టాలీవుడ్ హీరోలా కనిపిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే Pawan Kalyan యంగ్ ఏజ్ లో ఎలా ఉండేవారో అలా కనిపిస్తున్నాడు Akira Nandan. దీంతో అకీరా ఎంట్రీ ఎప్పుడు, అకీరా ఫస్ట్ మూవీ డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ అకీరా విషయంలో పవర్ స్టార్ ప్లాన్ ఏంటి? Let's watch. Akira Tollywood entry గురించి గత కొన్నేళ్లుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ అఫీషియల్ గా ఎలాంటి అప్డేట్ లేదు. Mega power star Ram Charan Konidela production company అనే నిర్మాణ సంస్థను స్థాపించి ఖైదీ నంబర్ 150, సైరా నరసింహారెడ్డి చిత్రాలను నిర్మించారు. AkiraNandan ను కూడా ఈ బ్యానర్ ద్వారానే పరిచయం చేయనున్నారని అప్పట్లో వినిపించింది. అయితే ఇప్పుడు చరణ్ ప్రొడక్షన్ పై కాన్సన్ట్రేషన్ చేయటం లేదు. ఆయన ఫోకస్ అంతా యాక్టింగ్ పైనే పెట్టారు. అందుచేత ఈ బ్యానర్ ద్వారా కాకుండా వేరే బ్యానర్ ద్వారానే అకీరాను పరిచయం చేయనున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇక లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇటీవల టాలీవుడ్ లోని బడా ప్రొడ్యూసర్స్ Pawan Kalyan కలిసి అకీరాను పరిచయం చేసే అవకాశం తమకే ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారట. Pawan Kalyan ఇంకా ఎవరికి మాట ఇవ్వలేదట. రేణు దేశాయ్ Akira Nandan యాక్టింగ్ కంటే ఎక్కువగా టెక్నికల్ సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని, హీరో అవుతానంటే అంతకంటే ఆనందం తనకు మరొకటి ఉండదని చెప్పారు. అయితే అకీరాను చూస్తుంటే హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టే కనిపిస్తుంది. Pawan Kalyan వారసుడు ఎంట్రీ కోసం ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నారని, 1-2 ఏళ్లలో అకీరా హీరోగా తొలి సినిమా ఉండొచ్చని టాక్ గట్టిగా వినిపిస్తుంది. కొంతమంది నిర్మాతలైతే అకీరాను దృష్టిలో పెట్టుకుని కథలు కూడా రెడీ చేస్తున్నారట. మరి అకీరా తొలి సినిమా ఎప్పుడు, ఎవరి డైరెక్షన్ లో, ఏ బ్యానర్ లో అనేది క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.